హలో అండి, కొత్త blouse stiching చేసే వాళ్ళు ఏ విధంగా స్టిచ్ చేయాలో ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజ్. ఫస్ట్ మనము లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసుకొని సైడ్కి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే అది కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం తీసుకొని భుజంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత నెక్ సైడ్ తక్కువ ఉండి షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా స్ట్రైట్గా పట్టేసుకోండి. పట్టేసుకొని కింద డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. డాట్ స్టిచ్ చేసేటప్పుడు కింద హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని స్టిచ్ చేయాలి. కింద హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. పొడుగు వచ్చేసి మూడు మూడున్నర ఇంచులు తీసేసుకొని పైకి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా క్లాత్ లోపలికి జరిగిపోయినట్టుగా స్టిచ్ వేసేసుకోవాలి. సేమ్ రెండో సైడ్ కూడా అంతే, భుజంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని నా షోల్డర్ సైడ్ తక్కువ నెక్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా పట్టేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే రెండు డాట్స్ వేసేసుకున్నాం కదా, ఈ రెండు డాట్స్ సమానం ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. సమానం లేకపోతే రెండు సమానం అయ్యే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ కిందికి మనము ఫోల్డింగ్ చేయడానికి వన్ ఇంచ్ పట్టి అయితే తీసుకోవాలి. వన్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉండే విధంగా తీసేసుకొని తక్కువ ఉంటే అతుకులు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా జాయింట్ అయితే పడుతుంది కదా, ఒక సైడ్కి మనము స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఒక సైడ్కి ఈ విధంగా పావించు డిస్టెన్స్తోని స్టిచ్ వేసేసుకుంటూ వచ్చేసేయండి మొత్తం ఫస్ట్ నుండి లాస్ట్ వరకు. సో కేర్ఫుల్గా చూడండి, స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఇది వచ్చేసి మనకి పార్ట్ వన్ కింద వస్తుంది. నెక్స్ట్ కూడా నేను చెప్తా ఉంటాను, క్లియర్గా నోట్ చేసేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక సైడ్ ఉంది చూడండి, అది కింది సైడ్లో జాయింట్ అయితే వేసేసుకోండి. కింది సైడ్ జాయింట్ వేసేసుకునేటప్పుడు చూడండి ఈ విధంగా స్టిచ్ వేసేయండి. ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర ఈ వన్ ఇంచ్ పట్టి అనేది ఒక కుచ్చులాగా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆ డాట్ దగ్గర ఒక వన్ ఇంచ్ కు హాఫ్ ఇంచ్ కుచ్చులాగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకా మళ్ళీ సెకండ్ డాట్ ఉంది కదా, సెకండ్ డాట్ దగ్గర కుచ్చులాగా పెట్టేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది రివర్స్ తిప్పి హెమ్మింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. లేదనుకోండి మనకి ప్రాబ్లం అయితే అవుతుంది. అందుకోసం ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకొని ఇటు సైడ్ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఓకే, ఇది ఎందుకోసం అంటే ఇది కంపల్సరీ వేయాల్సిన అవసరం లేదు, వేసుకుంటే మనకి హెమ్మింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసేసుకున్న తర్వాత రివర్స్ దింపేసుకొని ఇది చేత్తోని హెమ్మింగ్ అయితే చేయాలి. అంతకంటే ముందు మీరు కుట్టు అనేది దూరం కుట్టు పెట్టేసుకొని ఒక కుట్టు వేసేసుకోండి. ఎందుకోసం అంటే మనం హెమ్మింగ్ అనేది లాస్ట్కి చేసుకుంటాం కదా, అప్పుడు సైడ్ చేసేటప్పుడు ప్రాబ్లం కాకుండా ఉండాలి అనుకుంటే ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. సో హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ కుట్టు అనేది ఓపెన్ చేయాలి. ఇది వచ్చేసి మనకి part number one. Next part టూలో ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. నచ్చిన వాళ్ళు కంపల్సరీ ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you.